ఓకే. మరి ఇన్ని ఇన్ని షోస్ చేశారు కదా! చేశాక కూడా మీకు అంత రావాల్సినంత గుర్తింపు తెలుగులో వచ్చిందంటారు. అన్ని అవకాశాలు వచ్చాయా?
ఫస్ట్లో రాలేదండి.
హ్మ్.
అంటే ఇన్ఫ్యాక్ట్ చాలా పాడుతా తీయగా పాడిన తర్వాతే నేను అనుకున్నాను, అమ్మయ్య ఇంకా ఆఫర్లు వచ్చేస్తాయి, ఎవరో ఒకరు పిలిచేస్తారు, సినిమాలలో పాడేస్తున్నాం అనుకున్నాను.
హ్మ్.
ఆ మైండ్ సెట్తో ఉన్నాను.
హ్మ్.
పాడుతా తీయగా అయిపోయింది. వందే మాతరం శ్రీనివాస్ గారు మటుకు పిలిచారండి. He is one person who will encourage anybody new.
Okay.
ఆయన నన్ను మెడ్రాస్కి టికెట్ వేసి వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఇంట్లో అట్టి పెట్టుకున్నారు. వాళ్ళ నేను మా నాన్నగారు వెళ్ళాం.
హ్మ్.
ఫస్ట్ టైం మమ్మల్ని రిసీవ్ చేసుకుని అంతా బాగున్నారు అని చెప్పుకుని చాలా మర్యాదగా ట్రీట్ చేసి పాట పాడించి పంపించారు. సో హీఈస్ వన్ పర్సన్, జీవితాంతం నేను రుణపడతాను.
హ్మ్.
ఎందుకంటే ఆయన ఫస్ట్ టైం అందులోంచి చూసి పిలిచిన ఏకైక వ్యక్తి అండి ఆయన.
యాహ్!
ఇంకెవరు ఎవరు కాంటాక్ట్ చేయలేదు ఆ తర్వాత. సో నేను రెగ్యులర్గా నేను నా రొటీన్లో నేను వెళ్ళిపోయాను. పాటలు ఏం రాలేదు, ఎక్కడ ఏం పాడలేదు, డిగ్రీ జాయిన్ అయిపోయాను, అయిపోయింది. Then one fine day ఈ సెలెక్షన్స్ వచ్చాయి. మన ఇది కూడా మళ్ళీ సెలెక్షన్ అని చెప్పారు, కాంపిటీషన్ లాగా చిత్రం.
ఏ చి చిత్రమా? హ్మ్.
అసలు అనూప్ ఉన్నారు కదా, మ్యూజిక్ డైరెక్టర్ అనూప్ రూబెన్స్, మా కాలేజ్లో ఉన్నప్పుడు he came to play piano for us, keyboard play చేయడానికని వచ్చారు.
okay.
That's how he saw me for the first time and he thought I'm a good singer అనుకున్నాను. పాడుతా తీగలో పాడావు కదమ్మా అన్నారు ఆయన.
హ్మ్.
పాడానండి. సో ఇలా ఒక సాంగ్ ఉంటుంది చెప్పారన్నమాట, రా రావాలి అని అంటే నేను వెళ్ళి పాట పాడాను. పాడిన తర్వాత ఆర్పి గారు వాజ్ not happy, thanks అని చెప్పి పంపించేశారు.
హ్మ్.
పంపించిన తర్వాత మళ్ళీ ఎందుకో మళ్ళీ తేజ గారు డిస్కషన్ అయిందనమాట. ఏంటంటే ఆ అమ్మాయి అమ్మాయికి చాలా యాటిట్యూడ్ అండి, ఎందుకు ఆర్పి గారు అన్నారు, అమ్మాయికి చాలా యాటిట్యూడ్ అండి, ఎందుకు పాట అంటే తేజ గారు మనకి అమ్మాయి వాయిస్ బాగుందా, బాగా పాడిందా, ఇది ప్రశ్న, అంటే బాగా పాడింది అయితే పెట్టేయండి అని చెప్పి మళ్ళీ పిలిపించి పాడించారనమాట ఆ పాట.
ఎవరన్నారు? ఆ! ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు ఫైనల్ చేశారు ఆ పాట ఊహల పల్లకీలో.
ఓహ్! ఓకే. ఓకే. తర్వాత అంటే అంటే మీరు రావడానికి కారణం తేజ.
అంటే తేజ గారు మరి ఆయన కదండి అప్రూవ్ చేయాలి సాంగ్, ఆయన మూవీ, ఆయన ఫస్ట్ మూవీ కదా, ఆయన అప్రూవ్ చేశారు సాంగ్ బేసికలీ.
హ్మ్. ఓకే. హ్మ్.
సో అప్పుడు నాకు ఆ పాట వచ్చింది ఇన్స్టెంట్గా.
ఓకే. ఓకే.
ఆ పాటనే ఎక్కువ ఆ చిత్రంలో పాట అనగానే ఇదే గుర్తొస్తుంది అందరికీ.
Okay. Okay.
So Usha Kiran movies వారు కూడా ఫస్ట్ టైం కొత్త వాళ్ళతో చేసిన ఒక మూవీ కదా.
హ్మ్. ఓకే. ఓకే.
సో ఆ పాటని బాగా ప్రమోట్ చేసేవారు అనమాట. యాడ్స్ వాళ్ళ మూవీనే కదండి, యాడ్స్ వేసేవారు చాలా.
ఆ!
సో దానివల్ల ఆ సాంగ్ బాగా పాపులర్ అయిపోయి ఊహల పల్లకి పాడింది మీరా అని చెప్పి నన్ను ఆ తర్వాత నుంచి కొంచెం మెల్లగా పాడడం అది స్టార్ట్ చేశాను. అంత క్రితం యాక్చువల్లీ వందే మాతరం శ్రీనివాస్ గారు పిలిచిన తర్వాత శశిప్రీతం గారు పిలిచారు నన్ను before this song.
హ్మ్. Okay.
Hello I love you అనే ఒక సినిమాలో శ్రీకాంత్ గారు అందులో ఒక పాట పాడించారు నాతోటి శశిప్రీతం గారు.
శ్రీకాంత్ గారు. హ్మ్. హ్మ్.
ఇన్ఫ్యాక్ట్ నాకు నంది అవార్డు ఇంకొక పాటకు వచ్చింది. ఫస్ట్ టైం నంది అవార్డు వచ్చిన పాట శశిప్రీతం గారు ఇచ్చిన సాంగ్కి వచ్చింది.
హ్మ్. ఓకే.
తర్వాత నాకు చిరుకు తడికి వచ్చింది.
హ్మ్.
ఫస్ట్ టైం నాకు ఆఫ్టర్ వందే మాతరం శ్రీనివాస్ గారు శశిప్రీతం గారు ఇచ్చారు. ఆ తర్వాత the song happened అనమాట.
ఓకే. ఓకే. అంటే మీరిప్పుడు సే- ఆహ్, తేజ అండ్ ఆర్‌పీ గారి కాంబినేషన్‌లో కాకుండా మీరు ఆర్‌పీ గారి కాంబినేషన్‌లో పాడలేదా? తర్వాత?
పాడానండి, ఆ తర్వాత పాడాను.
హ్మ్.
అంటే ఆ తర్వాత ఏమైందంటే ఫస్ట్ అంటే నా నాకు చెప్పిన విషయం ఇది, చిత్రం పాడాను.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత వాళ్ళు ఇంకొక సినిమా తీశారండి, ఫ్యామిలీ సర్కస్ అని, తేజ గారే చేసిన సినిమా, ఆర్పి గారు మళ్ళీ.
హ్మ్.
ఆ సినిమాలో నేను నేను పాడలేదు ఆ సినిమాలో.
ఓకే.
ఆ సినిమా పాడలేదు, ఫ్లాప్ అయింది ఆ movie basically.
Family circus.
Family circus family circus మూవీలో నేను పాడలేదన్నమాట.
హ్మ్. హ్మ్.
సో ఎందుకో మళ్ళీ ఆయన తేజ గారు లేదు లేదు ఈ అమ్మాయితో పాడిద్దామని చెప్పి మళ్ళీ నువ్వు నేను పిలిచారు.
సెంటిమెంట్‌గా. హ్మ్.
మేబీ సెంటిమెంట్ అయి ఉండొచ్చేమో, నాకు ఎగ్జాక్ట్గా తెలియదు. కానీ నువ్వు నేనులో పాటలు పాడినప్పుడు అన్ని పాటలు హిట్ అయ్యాయి కదా, ఆ మూవీ పెద్ద హిట్ అయింది మళ్ళీ. సో ఎక్కడ చూసినా అవే పాటలు ఉండేటివి. సో అప్పుడు మళ్ళీ ఆయన అన్నారనమాట, బాగా పాడారండి అని చెప్పి మా అందరికీ ఏవో గోల్డ్ బ్రేస్లెట్స్ కూడా ఇచ్చారు అప్పుడు, హిట్ అయింది వెరీ గుడ్ అని చెప్పేసి నువ్వు నేను ఇచ్చారు.
ఓకే.
సో అలాగా సెంటిమెంటల్గా కూడా తర్వాత సాంగ్స్ వచ్చినాయి అనమాట.
సో
ఒక ఒక సందర్భంలో హోలీ అనే సినిమా వచ్చిందండి, దాని డైరెక్టర్ ఆయన
అవును. శ్రీరామ్ అనుకుంటున్నా. శ్రీరామా ఆయన పేరేంటి? హోలీ శ్రీరామా? పేరు గుర్తులేదు నాకు సరే. పేరు గుర్తులేదు. ఆ!
పేరు నాకు ఇప్పుడు గుర్తురాట్లే, ఆ డైరెక్టరు స్పెసిఫిక్గా నాతో పాడించొద్దని చెప్పారంటండి ఆ సినిమాకి.
ఆ! హ్మ్. ఎందుకు?
అంటే ఎందుకు తను పాడితేనే అవుతుందా అన్నట్టు ఏదో something like that వద్దన్నారు అన్నట్టుగా అన్నారనమాట ఆర్పి గారు.
Okay. Okay. హ్మ్.
అని అంటే సరే నేను నా నాకు అసలు వేరే పాడడానికి వెళ్ళి వెళ్ళినప్పుడు హోలీ అనే సినిమా చేస్తున్నాము, అందులో నీకు సాంగ్ ఉండదు అన్నట్టుగా ఆర్పి ఆర్పి గారు అన్నారనమాట.
ఓకే. ఓకే. ఓకే.
అంటే అవునా అండి అని అంతే, నాకు అవునా అండి అని అంటే ఇంకా ఆ సినిమా కూడా ఫ్లాప్ అయిందండి ఆ తర్వాత.
హ్మ్.
సో ఇంకా అది ఇంకా బ అంటే బలపడుతూ ఉండిందన్నమాట నేను నాకు ఇవ్వడానికి basically.
ఓకే. ఓకే.
I don't know if it's that that's the reason. కానీ
So, తర్వాత ఆర్‌పీ గారు కంటిన్యూ చేశారుగా వితౌట్ తేజ గారు కూడా కదా!
తర్వాత పాడానండి చాలా సినిమాలు.
చేశారు. హ్మ్.
అండ్ ఆర్పి గారి ఆల్మోస్ట్ ఆల్ మూవీస్లో నాకు సాంగ్స్ ఇచ్చేవారు, ఒకటి రెండు మినహాయిస్తే.
హ్మ్. ఓకే. అంటే అంటే ఒక విధంగా మీకు ఆర్‌పీ గారి సి సినిమాలోనే బ్రేక్ వచ్చింది ఒక విధంగా.
అవునండి, బ్రేక్ వచ్చింది ఆర్పి గారి మూవీస్ వల్ల.
హ్మ్.
అంటే నేను నేను అందరికీ తెలియజే నేనున్నాను, నేనంటూ ఒక సింగర్ని ఉన్నాను అని నన్ను ఎంకరేజ్ చేసింది బాలు గారు ఫస్ట్.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే బాలు గారు ఎంకరేజ్మెంట్ లేకపోతే అసలు నేను పాడతా తీగలోనే ఉండే ఉండే పరిస్థితి కాదు.
అదే. అదే. అదే.
ఎందుకంటే పాడతా తీగ ఫస్ట్ ఎపిసోడ్కి నాకు ఒంట్లో బాగాలేదు, అయినా కూడా నేను వెళ్ళి పాడాను.
హ్మ్. ఓకే. ఓకే.
పాడినప్పుడు ఆయన బాగా అప్రిషియేట్ చేశారు. ఆ తర్వాత అలాగా ఫస్ట్ అందరికీ తెలియడానికి ఆయన డైలాగ్ చెప్తారండి నాకు ఇప్పటికీ, ఇక్కడ నవ్వుల పువ్వుల రాణి అని అని అన్నారు జడ్జి ఆవిడ, ఆయన రిపీట్ చేశారు.
హ్మ్.
ఎంత గుర్తుపెట్టుకున్నారంటే, నిన్ను బాలుగారు నవ్వుల పువ్వుల రాణి అన్నారు కదా అని అంటారు ఈనాటికి.
హ్మ్.
అంటే ఆ ప్రోగ్రామ్ ఇంపాక్ట్ నా లైఫ్లో కానీ నా కెరియర్లో కానీ జీవితంలో, అంటే జనాలకి నేను అంటూ గుర్తున్నాను అని అంటే పాడతా తీగ అండి.
ఓకే. యాహ్! యాహ్!
ఈనాటికి పాడతా తీగలో పాడిన ఉష అని అంటారు తప్పితే వేరే వేరే పాటలు చెప్తారు.
హ్మ్. హ్మ్.
మీ తర్వాత వచ్చిన పాటలు నన్ను నన్ను నిలబెట్టిన కెరియర్లో సాంగ్స్ ఇచ్చి నిలబెట్టింది ఆర్పి గారు.
అదే. అదే.
సో
ఓకే. పాడతా తీయగలో నాకు ఇప్పటికీ గుర్తు. చాలా అమాయకంగా.
ఇప్పుడు లేదంటారా ఏంటి కొంపదీసి? అంటే that I was very young at that time, young age.
అదే. అదే. అది అది అప్పటి నుంచి ఇప్పుడు జర్నీ చేసుకుంటే ఏమనిపిస్తుంది? అప్పుడు చ- ఇప్పటికీ నిన్న నిన్న కూడా చూసా వీడియో ఫస్ట్.
<laughs> Yeah, అదే I know drastic changes.
ఏంటి వీడియో నా? ఆ!
Yeah, Paduta Teega is my అంటే లైఫ్ టైంలో నేను మర్చిపోలేని ఒక, అంటే బాలు గారికి బాలు గారిని అంటే ఎట్లా అంటే is like God నాకు.
హ్మ్. హ్మ్. అదే. అదే.
ఆ ఒక్క ప్రోగ్రామ్ ఆయన కనుక వెళ్తే తీయ అంటే బయటకు తీయకపోయి ఉంటే నేను అనేదాన్ని అసలు ఉండేదాన్ని కాదు. ఆయన ఇంకోటి ఏంటంటే అండి, ప్రత్యక్షంగా పరోక్షంగా కూడా చాలా ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు నన్ను.
ఓకే.
ఎస్పెషల్లీ నేను ఆయన్ని కలిసినప్పుడు నేర్చుకున్నవి అన్నీ ఇన్ని కాదు, అంటే ఆయన ఆయన డిసిప్లిన్, ఆయన ఎంత ఎంత ఏమొచ్చినా నాకు రాదు, నేను ఇంకా నేర్చుకుంటున్నాను అనే ఒకటి చెప్తూ ఉంటారనమాట.
అదే.
So that's a great thing, అలా ఉండాలి అని అనుకుంటాం అనమాట. తర్వాత చాలా టిప్స్ కూడా చెప్పేవారు, బ్రీత్ ఎలా హోల్డ్ చేయాలి, ఎలా సస్టైన్ చేయాలి, అక్కడ అలా ఎందుకు పాడుతున్నావు, ఇలాంటివి ఆయనతో కలిసి పాడే అవకాశం ఎందరో మహానుభావుల్లో వచ్చింది.
ఓకే. యాహ్!
పాడినప్పుడు చాలా అద్భుతంగా పాడావు అని చెప్పి నా పాటని ఎవరికో తీసుకువెళ్ళి వినిపించారంటండి.
హుహు.
ఎవరు ఏదో మ్యూజిక్ డైరెక్టర్కి వినిపించారు, చూడండి ఎలా పాడిందో, చక్కగా పాడింది హైదరాబాద్ పిల్ల అని చెప్పి చాలా అంటే used to feel very proud.
హుహు.
నేను కొన్ని కొన్ని పాటలు పాడడానికి కళ్ళ నీళ్ళు వచ్చేసాయి ఆయనకి. So ఎలా ఎలా రా తల్లి అనుకుంటూ అంటే అంత బాగా అని ఆయన అంటుంటే ఇంక ఇంతకన్నా ఏం కావాలి లైఫ్లో, ఆయన నోట్లో నుంచి ఇలా వచ్చింది అని అంటే ఇంకేం కావాలి నాకు, ఇంకేం అవసరం లేదు.
okay.
సో అలాంటి ఒక వ్యక్తి దగ్గర నుంచి బయటకు వచ్చాను అని ఒక హ్యాపీనెస్. ఆయన చెప్తారు మన కూడా, మా పాడతా తీగ ప్రౌడ్ ఫీల్ అవుతుంది ఇలాంటి ప్రోడక్ట్ మేము ఇచ్చాము ఇండస్ట్రీకి అని అంటారనమాట ఆయన ఎప్పుడు కలిసినా.
హ్మ్. హుహుహు.
So it's a great feeling.
Okay. Okay. హ్మ్. గుడ్. And ఇంతకుముందు యాటిట్యూడ్ అన్నారు. ఆర్‌పీ గారు, తేజ గారు ఫస్ట్ దగ్గర వెళ్ళినప్పుడు యాటిట్యూడ్, ఆ అమ్మాయికి యాటిట్యూడ్ అన్నారు. అంతలా ఏం చూపించారు అప్పుడు?
లేదండి, అంటే నేనే యాటిట్యూడ్ అంటే ఏంటంటేనండి, నేను నేను మాట్లాడేదాన్ని కాదు.
హ్మ్.
ఈనాటికి I'm very అందరితో అలా వెళ్ళిపోయి మాట్లాడేసేయలేను.
హ్మ్.
అంటే నా నా తత్వం అది బేసికలీ.
హ్మ్. ఓకే. ఓకే.
ఏంటంటే గబగబా చోరు అలా వెళ్ళిపోయి ముందరికి వెళ్ళండి బాగున్నారా ఇలా ఇలా మాట్లాడలేను, తెలిస్తే తప్పితే మాట్లాడలేను.
హ్మ్.
సో అప్పట్లో, ఇప్పుడు ఇంకా చాలా I'm I'm very free అని చెప్పాలి. ఏంటంటే కనపడంగానే ఏమో బాగున్నావు అంటే ఈ ఓవర్ the years కొంచెం చేంజ్ అయ్యాను అనమాట.
ఓకే.
నాకు నేనే I feel the change.
Yeah!
అప్పట్లో ఏంటంటేనండి, ఏమో వీళ్ళందరూ పెద్దవాళ్ళు, ఎవరితో మాట్లాడితే ఎవరి ఎవరికి కోపం వస్తుందో తెలియదు కదండి వాళ్ళు ఎవరు.
ఆ! అవును.
సో ఆ ఒక్క ఉద్దేశంతో మాట్లాడేదాన్ని కాదు, క్వైట్గా నా పని ఏదో ఇలా వచ్చి కూర్చునేదాన్ని నేను. పాట అండి పాడతానని చెప్పి అది కూడా వెళ్ళి పాట పాడడం, రావడం, వచ్చి కూర్చోవడం. వాళ్ళకి ఏంటంటే they are not used to that kind of అంటే టాకింగ్ are అలా అలా ఎక్స్పెక్ట్ చేయలేదు వాళ్ళు.
అదే.
Basically all they thought was మంచిగా సార్ సార్ నమస్తే బాగున్నారు అంటే కొంచెం మాట్లాడడం, ఎలా ఉన్నారు సార్, పాట ఎలా ఉంది సార్, బా నేను పాట పాడేసి వచ్చిన తర్వాత బాగుందా సార్ అని కూడా అడిగేదాన్ని కాదు.
అదే.
నేను ఊరికే పాట పాడొచ్చి ఓకేనా అండి అని వెళ్ళిపోయేదాన్ని అంతే, ఎక్కువ మాటలు ఉండేది కాదనమాట.
ఆ!
దానివల్ల ఏంటంటే మే స్టార్టింగ్లో అందరూ కూడా చాలామంది కూడా ఈ అమ్మాయికి బాగా యాటిట్యూడ్ అని అనుకునేవారు.
హ్మ్.
ఇప్పుడు నేను స్మైల్ చేయకుండా మామూలుగా కూర్చున్నాను అనుకోండి, ఎక్కడైనా ఫర్ ఇన్స్టెన్స్ ఎయిర్పోర్ట్లో ఒక చైర్లో కూర్చున్నాను, ఏదో మొబైల్ చూసుకుంటూ ఇలా కూర్చున్నాను అనుకోండి, నన్ను బయట నుంచి చూసేవాళ్ళు ఎవరు, అబ్బో
<laughs>
ఈవిడేంటో అన్నట్టుగా అనుకుంటారనమాట. ఫేస్ నవ్వితే కానీ
యాహ్! యాహ్!
ఫ్రెండ్లీగా అని అనిపించదు అనమాట.
యెస్. యెస్.
సో
మరది మార్చుకున్నారా ఇప్పుడు? హ్మ్.
అంటే మారింది ఓవర్ the years.
హ్మ్.
అంటే ఫస్ట్లో కొంచెం బెరుకుగా ఉండేది దాన్ని, యుఎస్ వెళ్ళిన తర్వాత.